Rukshar Dhillon హీరోయిన్గా కొన్ని సినిమాలు చేసింది. కానీ పెద్దగా విజయాలేం రాలేదు. కాకపోతే గ్లామర్తో నెట్టుకొస్తోంది. ఇప్పుడు కిరణ్ అబ్బవరంతో దిల్ రూబా సినిమాలో నటించింది. ఇప్పుడు ఈ అమ్మడి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, దిల్ రూబా ట్రైలర్ లాంచ్లో ఫోటోగ్రాఫర్లపై కాస్త అసహనం ప్రదర్శించింది. కంఫర్ట్గా లేకపోయినా ఫోటోలు తీస్తారా, ఇక్కడున్న అమ్మాయిలు మీరెందుకు అనుమతిస్తారా అంటూ తన అయిష్టాన్ని వ్యక్తం చేసింది. ఆమె కామెంట్స్ ఇప్పుడు కాస్త హాట్ టాపిక్ అయ్యాయి. అసలు ఏం జరిగిందంటే, దిల్ రూబా ట్రైలర్ లాంచ్ సమయంలో ఫోటోగ్రాఫర్లు రుక్సార్ని కొన్ని ఫోజులు ఇవ్వమని అడిగారు. ఇది ఏ ప్రెస్ మీట్లో అయినా కామన్గా జరిగే వ్యవహారమే. హీరోయిన్లు వస్తారు, ఫోటోగ్రాఫర్లు ఫోజులు ఇమ్మంటారు. ఇదంతా పబ్లిసిటీలో భాగమే. కానీ రుక్సార్ని అడిగినప్పుడు ఆమె సరిగ్గా స్పందించలేదు. ఈ డ్రెస్లో నాకు కంఫర్ట్ ఉండదు, వద్దు అని చెప్పింది. ఆ తర్వాత వేదికపై గ్రూప్ ఫోటో తీస్తున్నప్పుడు ఫోటోగ్రాఫర్లు ఆమెను పక్కకు తప్పించారు. మేం కూడా నిన్ను కవర్ చేయం అన్నట్టు నిరసన వ్యక్తం చేశారు. దాంతో రుక్సార్ అలిగింది. అదే విషయాన్ని బయటపెట్టింది. ఫోటోగ్రాఫర్ల వెర్షన్ వేరేలా ఉంది. ఇదివరకు కూడా రుక్సార్ ఇలానే ప్రవర్తించిందని, మీడియా వచ్చేది ఈవెంట్ని కవర్ చేయడానికి, పబ్లిసిటీ ఇవ్వటానికి అని, హీరోయిన్లకే కవరేజ్ వద్దని చెప్పినప్పుడు మాకు వాళ్ళ ఫోటోలు అవసరం లేదని చెబుతున్నారు.